ఏ హలో హాయ్, మరొక వీడియో చూడండి. ఎంత బాగుందో చూడండి. ఇదంతా ఈ ప్లేస్. అందరూ నడుస్తూ ఉన్నారు. చాలా ఆనందంగా సంతోషంగా ఎక్కుతూ ఉన్నారు. అరే అరే, ఈ ప్లేస్ చూడండి ఎంత బాగుందో, అదిరిపోయిందంతే. మీకోసమే చూడండి బాబు, చూడండి. ఆహా, అబ్బా, నడిచి నడిచి కాళ్ళు నొప్పులు వస్తున్నాయి బాబు. అబ్బో, అలా నడవకూడదు. నేను చూడు గోడ మీద ఎలా నడుస్తున్నావు. లైక్ వేసుకోండి బాబు, లైక్. అరే నువ్వు గోడ మీద నడుస్తావు, నేను చూడు తీగ మీద నడుస్తా. సబ్స్క్రైబ్ చేసుకోండి.